లేదు ఇంకా అందుకనేసి ఇప్పుడు వేసుకోవాలి. చూసారు కదా ఎంత పొడవుగా వచ్చింది మనకి రైస్ అన్నది. కొంచెం అలా చల్లుకుని ఒక లేయర్ రైస్ అయితే ఇంకా అడుగున ఎలా వచ్చిందో తిరిగేస్తేనే కానీ మనకి
అప్పుడు చాలా బాగుంది బయట వర్షానికి అయితే ఎందుకని.
హాయ్ అండి, welcome to Vanitha Telugu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరైతే? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఏంటో ఫస్ట్ ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ చూపిస్తున్నాను ఏంటో అనుకుంటున్నారా? ఇది కార్తీక మాసం వెళ్ళిన మరుసటి రోజు అండి. ఎందుకంటే 1 మంత్ నుంచి చికెన్ వండుకోలేదు కదా, అందుకనేసి ఇవాళ చికెన్ వండుకుంటున్నాం అనమాట. చికెన్తో పాటు దమ్ బిర్యానీ అనమాట. అయితే ఇక్కడ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలి ఏంటనేది చూపిస్తున్నాను. ఆ దమ్ బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేయించుతున్నానండి. ఇంకా ఒక పక్క మసాలా కూడా వేయించుతున్నాను. కర్రీకి బిర్యానీకి సరిపడా మసాలా అయితే వేయించుకుంటున్నాను. అన్నిటికీ ఇదే అనమాట, ఆల్ గరం మసాలా అన్నట్టు. ఇవైతే వేయించేసి పొడి చేసి పక్కన పెట్టుకుంటానండి. ఇంకా చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను, ఒకసారి చూసేసేయండి.
అయితే ఇప్పుడు దమ్ బిర్యానీకి కావాల్సింది చికెను. చికెన్లోకి మ్యారినేషన్ అనమాట ఇవన్నీని. ఇంకో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చేసి పెట్టుకున్నాను నేను, పచ్చిమిర్చి. ఇవైతే రైస్లోకి ఉడికేటప్పుడు వేయడానికి అనమాట. ఇంక ఇప్పుడు మనం మ్యారినేషన్లోకి ఇవన్నీ వేయడం అనమాట. ఫస్ట్ అయితే కొంచెం ఇలాచి ఇవన్నీ వేస్తున్నాను మసాలాసు. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఇది వచ్చేసి గరం మసాలా, ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా వేసేస్తున్నాను ఇప్పుడు. ఇవన్నీ వేసేసుకుని ఒక్కసారి దీనికి తగ్గట్టుగా కొంచెం మనం పెరుగు వేసేసుకోవాలి. ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. పెరుగు అయితే వేస్తాను తర్వాత. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇక్కడే వేసేస్తున్నాను, కొన్ని కొన్ని పైన చల్లడానికి ఉంచాను అనమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేస్తున్నాను. ఇంకా లాస్ట్లో వచ్చేసి కొంచెం పెరుగు వేస్తున్నాను. ఇవన్నీ వేసుకుని ఉంటే కొంచెం నిమ్మరసం కూడా వేసుకోండి, నా దగ్గర అయితే లేదు ఇంకా అందుకనేసి ఇప్పుడు ఒక్కసారి కలిపేస్తున్నాను ఇవన్నీ బాగా పట్టేటట్టు. ఇందులోనే కొంచెం ఆయిల్ వేస్తున్నాను.
ఇవన్నీ బాగా కలిపేస్తున్నాను. అయితే కారం మనం ఇది ఇంట్లో ఆడించుకున్న కారం కాబట్టి కలర్ కొంచెం తగ్గింది నాది. మీకు ఎలా కనబడుతుందో వీడియోలో. ఇవన్నీ బాగా కలిపేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడే ఉప్పు అయితే సరిచూసుకోండి. నేనైతే ముక్కలకి కర్రీకి సరిపడా ఇక్కడే వేసేసుకున్నాను. కావాలంటే మనం ఇప్పుడు ఉడికేటప్పుడు రైస్లో వేసుకోవాలంతే. ఇంకా దీనికైతే సపరేట్గా ఏం వేయక్కర్లేదు. నాకైతే టేస్ట్ అంతా సరిపోయింది. ఇలా ఒక అరగంట అయినా మ్యారినేషన్ చేసి పెట్టుకుంటే నానబెట్టేసుకుని దమ్ అనేది సూపర్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి వాటర్ మరుగుతూ ఉంది. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను నేను, అంటే అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. కాస్త ఉప్పు కూడా వేసుకుంటాను ఇక్కడే రైస్కి సరిపడా. కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం అవ్వదు ఇందులో, ఎందుకంటే వాటర్ వార్చేస్తాం కాబట్టి మనకు పెద్ద ప్రాబ్లం ఉండదు. కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే అన్నానికి పట్టాక మిగిలిందంతా పోతుంది బయటికి. ఇప్పుడు వచ్చేసి మనం మసాలా సామాను, షాజీరా, బిర్యానీకి కావాల్సిన సామాన్ అంతా వేసేస్తున్నాను ఇక్కడే. ఇదైతే వేసేసుకున్నాక కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేస్తాను. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుందాం. అయితే ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇది కూడా వేసి కొంచెం అలా కలిపేసి పెట్టుకుంటే అంటే ఆ మసాలా ఫ్లేవర్ అన్నది తెలుస్తూ ఉంటుంది. అందుకని కొంచెం కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నాను. ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుంది, బాగుంటుంది. అలా వేసుకుని అన్నీ ఒకసారి కలిపేసి అంతా బాగా మరగనిస్తే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం వాటర్ మరిగేదాకా. ఇప్పుడైతే వాటర్ మరిగిందండి. రైస్ అయితే వేసేసుకుంటున్నాను నేను. ఇది 70% కానీ 80% కానీ ఉడికించుకోవాలి మనం.
ఇప్పుడైతే రైస్ ఒకసారి కలిపేసుకుందాం. ఉప్పు అది సరిగ్గా పడుతుంది కదా, అంటే వేసిన ఉప్పు అంతా రైస్కి పట్టాలనేసి. ఇంకా మసాలాలు కూడా యాడ్ చేశాను కదా, మసాలాలు అంతా కూడా బాగా పడుతుంది ఇలా కలుపుకుంటే. ఇప్పుడైతే మూత పెట్టద్దండి, మూత పెడితే మనకి ఎసరు అనేది పొంగి బయటకు వచ్చేస్తుంది. అందుకని ఇలాగే ఉడకనిచ్చుకుందాం. ఉడికిన తర్వాత మనకు ఒక 70% ఉడికిన తర్వాత దమ్ వేసేసుకుందాం. ఇప్పుడైతే మనకి రైస్ ఉడికిపోయిందండి. ఈ స్టేజ్లో మనం తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత పొడవుగా వచ్చిందో మనకి రైస్ అనేది. కొంచెం పలుపు ఉంది ఇంకాను, ఇది దమ్లో ఉడికిపోతుంది మనకి. ఇదంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను నేను. అయితే గిన్నెకి కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి మనం, ఎందుకంటే దమ్ కదా, కొంచెం అడుగంటకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ అనేది వేసుకుని మనం ఇందులో వాడిందే ఆయిల్ కాబట్టి కొంచెం చికెన్లో వేసుకున్నాం కాబట్టి అది సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కర్రీ అంతా కూడా కలిపి పెట్టుకున్నది కూడా ఇందులో ఇప్పుడు ఈవెన్గా పరిచేసుకోవాలన్నమాట. ఇలా చికెన్ అంతా మొత్తం పరిచేసుకోవాలి. ఇలా మొత్తం పరిచి పెట్టేసుకోవాలి. ఇదంతా కూడా అయిపోయాక ఇప్పుడు కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఉంచుకున్నాం కదా, ఇవన్నీ కూడా పైన కొంచెం అలా చల్లుకుని అందులోనే కొంచెం కొత్తిమీర పుదీనా ఒక లేయర్ వేసుకోవాలి. వేసుకున్నాక ఒక లేయర్ రైస్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంకా మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి కొంచెం కొత్తిమీర.
ఇలా వేసేసుకుని మిగిలిన రైస్ కూడా వేసేసుకుని సరిపోతుంటాం. ఇప్పుడు మిగిలిన కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇది ఇంకా మనకి పైకి ఉడకదు కాబట్టి లోపల లోపలే దమ్ అవుతుంది కాబట్టి ఇంక మనకి పైకి వస్తుందన్న భయం లేదు. దీనికి ప్లేట్ వేసేటప్పుడు కొంచెం ఎత్తుగా ఉన్న ప్లేట్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు అది వేస్తాను, ఎలా వేస్తాను ఏంటన్నది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే కొంచెం పైన నెయ్యి కూడా వేసుకోవాలండి. ఇంకా నేనైతే కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. ఆ నెయ్యి వేసిన తర్వాత ఇంకా మనం దమ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా మనం పళ్ళెం ఇలా పెట్టేసుకుంటే మనకి ఎక్కడ లీక్ అవ్వకుండా అలా దమ్ అవుతుంది. ఇలా మనకి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు పెట్టుకున్నాక ఇలా ప్రీ హీట్ చేసుకున్న పెనం మీద పెట్టేసుకుంటే దమ్ అయితే అవుతుంది. నేను ఇక్కడ పొయ్యి వెలిగించి ఇలా పెనం ఒకటి పెట్టుకున్నానండి. ఆ పెనం మీద షిఫ్ట్ చేసేసుకోవడమే. అయితే ఒకసారి ఉడికిందో లేదో కొంచెం చూసాక అప్పుడు మనం షిఫ్ట్ చేసుకుందాం. అదిగో చూసారు కదా, ఇలా రైస్ అన్నది ఇలా చూసారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు మనం పెనం మీదగా షిఫ్ట్ చేసేసుకుందాం. ఇది దీని మీద అయితే ఈవెన్గా మంట తగులుతుంది కాబట్టి నాలుగు వైపులా కాలుతుంది అనమాట. ఇప్పుడైతే మనం మార్చేసుకుందాం. ఇది ఆల్రెడీ వెలిగించి పెట్టుకున్నాను నేను. ఇలా ఆల్రెడీ ఇది ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను నేను. అలా చేస్తూ ఉండగానే మళ్ళీ ఇటువైపు మార్చుకున్నాను అనమాట. ఇదైతే పెనం అంతా వేడెక్కి నాలుగు వైపులా తగులుతుంది కాబట్టి మనకి ఈవెన్గా చికెన్ అన్నది కుక్ అయిపోతుంది. ఇంకొక పావు గంట కానీ 10 మినిట్స్ కానీ ఉంచుకుంటే మనకి చికెన్ ధం బిర్యానీ అన్నది రెడీ అయిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఎప్పుడైనా అలా రైస్ ఎక్కువైపోయినా కంగారు పడకుండా ఇలా మూత అన్నది ఇలా కవర్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. మన దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇది వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం, ఎందుకంటే అడుగు నుంచి కలపాలి కాబట్టి. చూసారు కదా రైస్ అన్నది ఎలా వచ్చిందో, భలే వచ్చింది, ఇలా పలుకుల్లాగా రైస్ అంతాను. ఇప్పుడు ఇది ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి, ఎందుకంటే మనం కలుపుకోవడానికి బాగుంటుంది రైస్ అంతాను. ఇది అడుగున ఎలా వచ్చిందో తిరిగేస్తేనే కానీ మనకు తెలియదు అనమాట.
అదే దమ్ సూపర్ అండి. పీస్ కూడా భలే బాగా ఉడికింది, మెత్తగా చూసారు కదా. ఏదో పీసులు అయితే సూపర్ ఎమ్మి ఎమ్మి దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ప్లేట్లో వేసుకుని చూద్దాం. కొంచెం అందాక ముక్కలన్నీ వేసేస్తాను, తర్వాత తీద్దాం. దమ్ బిర్యానీ ఓ ఏమన్నా ఉందా అసలు. అలా 2 ఆనియన్స్, ఇలా ఒక నిమ్మకాయ పెట్టుకుని తింటే సూపర్ దమ్ బిర్యానీ. కానీ తొందరగా
పీస్ ఇదిగో.
ఓకే, దగ్గర చూపించాలి పీస్ అన్నప్పుడు. జాయింట్లో పీస్ చూపించు. యో
జ్యూసీ జ్యూసీ. ఇప్పుడు మసాలా తీసుకుని
కొంచెం కలుపుకొని
జాయింట్లో పీస్ పెట్టుకుని
మధ్యలో ఒక పీస్ పెట్టుకుని నువ్వు తింటుంటేనే యమ్మీగా అనిపించేసింది.
అప్పుడు చాలా బాగుంది బయట వర్షానికి తింటుని.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా.